Hi friends, very very good morning.
ఏం చేస్తురమ్మా?
Good morning video ఈరోజు అయితే మా పిల్లలతోని. ఇగో నా మన్మరాలు కూడా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? స్టార్ట్ చెప్ అడగండి.
ఏం కూరలు చేస్తురమ్మా?
ఈరోజా స్వప్న లేదు, అన్నీ అవి నవీని కూరలు ఉన్నాయి. ఆకుకూరలు మెంతెం, చుక్కకూర, పాలకూర, తోటకూర, మళ్ళీ ఏంది క్యాబేజీ. అంటే సపరేట్ సపరేటు ఆకుకూరలు మాత్రం ఒక దగ్గర వండుతా, క్యాబేజీ శనగపప్పు వేసి వండుతా.
హ్మ్.
ఈ స్వప్న లేదు కాబట్టి ఈరోజు వంట నేను చేస్తున్నా. అది చందన మంచిగా చందన మంచిగా.
అమ్మ ఇన్ని స్పెషల్స్ చేస్తారు ఎందుకమ్మా ఈరోజు?
స్పెషల్ అంటే ఏం లేదు,
అంటే ఇన్ని ఐటమ్స్ చేస్తున్నారు కదా.
అన్నీ రెండు కర్రీస్ ఎప్పుడైనా చేస్తారు కదా నాన్న మనకి, అందుకని ఆకుకూరలు కొన్ని కొన్ని ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నీ ఇక అది ఇంత అది ఇంత కాకుండా ఆకుకూరలు మాత్రం ఒక దగ్గర వండుతా, అది మాత్రం సపరేట్గా చేస్తా.
ఉమ్, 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 ఉమ్,
అట్లా ఇక అందరికి సరిపోవాలి కదా, చాలామంది ఉంటాం కదా నాన్న మనం అట్లా అని.
ఉమ్. అవును. ఈరోజు స్పెషల్ ఏంటిది మరి నైట్?
ఈరోజు నైటు థర్టీ ఫస్ట్ అంటే ఇక నాకైతే ఇంగ్లీష్ నా రాదు.
అంతే.
మళ్ళీ నెక్స్ట్ నైటు పన్నెండు తర్వాత పెడతా Night video.
ఉమ్. నైట్ వీడియో.
మెంతం పాలకూర, ఇంగో ఇదేమో క్యాబేజీ శనగపప్పు ఫ్రై. ఓకేనా? ఇంగో రైసు పిల్లలకు ఇది ఒకటే గిన్నె సరిపోదు. ఇగో రైస్ కుక్కర్లో ఇగో ఇదొక గిన్నె రైసు, రెండు కర్రీస్. ఓకేనా? బాయ్.